నేను అమెజాన్లో సేల్ చేద్దాం అనుకున్నాను చాలా రోజుల నుంచి, బట్ నాకు ఎలా చేయాలో తెలియదు. సో నేను ఇన్స్టాగ్రామ్లో స్క్రీల్స్ రీల్స్ స్క్రోల్ చేస్తుండగా ఏఎస్టీ వర్క్షాప్ వాళ్ళు మనకి ఆఫ్లైన్ ట్రైనింగ్, అది కాక అకామిడేషన్తో సహా త్రీ డేస్ మనకి ట్రైనింగ్ ఇస్తున్నారని చెప్పి తెలిసింది. దానివల్ల నేను అక్కడికి వెళ్ళాను జూన్లో. తర్వాత నాకు అర్థమైందనమాట. వాళ్ళు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చేశారు, చేసి చూపించారు. తర్వాత వాళ్ళు చెప్పారు కూడా నాకు క్లియర్గా. వాళ్ళు ట్రైనింగ్ అనేది ఇచ్చారు మాకు. సో దానివల్ల మాకు చాలా బాగా బెనిఫిట్ అయింది. నాకు ఒక, అంటే చాలా మంది ఉన్నారులేండి, చా మాకు చాలా బాగా బెనిఫిట్ నాకు చాలా బాగా బెనిఫిట్ అయింది. వాళ్ళే అకా అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, ట్రేడ్ మార్క్ అలాగే ఎలా తీసుకోవాలి, వాళ్ళే అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, ట్రేడ్ మార్క్ ఎలా తీసుకోవాలి అని అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాళ్ళే చేసి చూపించారు కూడా. కొన్ని అకౌంట్స్ నాకు కొన్ని అండర్స్టాండ్ కాకపోతే వాళ్ళే చేసి చూపించారు కూడా. సో దానివల్ల నేను అమెజాన్లో ఇప్పుడు బాగానే సేలింగ్ అయితే చేస్తున్నాను. Thanks to Surendra sir, మాకు చాలా సపోర్టివ్ ఉన్నారు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ వెంటనే క్లియర్ చేశారు. Thank you very much sir.